జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట: మోహము మమకారము తొలగించుకోవడం ఎలాగా, దాని గురించి తెలుసుకుందాము. పండరీపురం దగ్గరున్న చంద్రభాగా నది ఒడ్డున పరమానంద యోగి అనే పరమభక్తుడు ఉండేవాడు. అతడు అనునిత్యము పాండురంగని ధ్యానంలో తరిస్తూ ఉండేవాడు. ప్రతి ఉదయం ఆయన లేవగానే ఇంటి వద్ద కాలకృత్యాలు తీర్చుకొని చంద్రభాగా నదిలో స్నానమాచరించి నది ఒడ్డున నిలబడి భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను స్మరిస్తూ ఉండేవాడు. ప్రతి శ్లోకం చివరన ఓం పాండురంగాయ నమః అని పాండురంగనికి ఆ ఫలాన్ని అర్పిస్తూ ప్రార్థించేవాడు. ఈ కార్యక్రమం పరమానంద యోగి క్రమం తప్పకుండా ప్రతిరోజు చేసేవాడు. ఒకరోజు ఆ యోగి ఉంటున్న గ్రామంలో భారీ వర్షం పడి జనజీవనం స్తంభించిపోయింది. ఆ సమయంలో శాలువాలు అమ్ముకునే ఒక వర్తకుడు ఆ గ్రామం గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ వర్తకునికి ఆ శాలువాలు తడిసిపోయే ప్రమాదం ఉండటంతో తనకు నష్టము కలుగుతుందని ఆ గ్రామంలో ప్రతి వారిని అడగడం జరిగింది. వారు అవ అవకాశం ఇవ్వకుండా అతని ముఖం మీదే తలుపులు వేసుకోసాగారు. ఆ వర్తకుడు ఎంతో దిగులు చెందుతూ పరమానంద యోగి ఉన్న చిన్న గుడిసె దగ్గరికి వచ్చాడు. ఆశ్రయం అడిగాడు. ఆ వ్యాపారి కష్టాన్ని గ్రహించి పరమానంద వెంటనే లోపలికి రమ్మని ఆహ్వానించి గుడిసె మొత్తంలో నీళ్లు కారని కొద్ది ప్రదేశాన్ని చూపించి అక్కడ తల దాచుకోమని చెప్పాడు. ఆశ్రయం ఇచ్చాడు. తనకున్న దానిలోనే ఆ అబ్బాయికి తినడానికి పెట్టి తాను ఆ వ్యాపారి ఆ రాత్రంతా కాలక్షేపం చేశారు భగవన్నామ స్మరణతో. మరునాడు తెల్లవారుతూనే వర్షం తగ్గుముఖం పట్టింది. ఆ వ్యాపారి పరమానంద ఇంటి నుండి బయలుదేరుతూ ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా, మీరు నన్ను నా కుటుంబాన్ని కష్టాల బారిన పడకుండా కాపాడారు కాబట్టి నా కృతజ్ఞతా సూచకంగా ఈ శాలువాను మీరు ఉంచుకోండి అని ఒక ఖరీదైన సుందరమైన శాలువాని ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆ శాలువా వాణ్ణి కాదనకుండా అంగీకరించాడు పరమానంద యోగి. దానిని నడుముకు కట్టుకొని యథాప్రకారంగా నది ఒడ్డుకు బయలుదేరి యోగి భగవద్గీత శ్లోకాలు వల్లివేయడం ప్రారంభించాడు. అయితే నోరు దాని పని అది చేస్తుందే కానీ చేతులు మాత్రం ఎక్కువసేపు జోడించి పాండురంగని స్తుతించలేకపోతున్నాయి. ఎక్కడ నడుముకు కట్టుకున్న ఆ అందమైన ఖరీదైన శాలువ తడిసిపోతుందో, మరకలు పడిపోతాయి అని మాటి మాటికి దానిని సర్దుకోవడమే సరిపోయింది యోగి పరమానందకి. యోగికి శ్లోకాల మీద ధ్యాస కుదరడం లేదు. శ్లోకం చివర ఓం నమో పాండురంగాయ నమః అన్నాడో లేదో గమనించడం లేదు. ఈ విధంగా ఆ రోజు ప్రార్థన ముగిసింది. ఎంతో అసంతృప్తిగా అనిపించింది యోగికి. తాను చేసిన పొరపాటు అర్థమైంది. అపరాధభావం ముంచెత్తింది యోగి పరమానందని. తాను చేసిన తన ఘోర తప్పిదం తెలుసుకున్నాడు. వెంటనే తన దగ్గరలో ఉన్న వరి పొలమునకు వెళ్ళి నాగలిని ఆ శాలువతో కట్టి దానిని తన నడుముకు బిగించి పాండురంగని ధ్యానం చేస్తూ ఆ వరి పొలం దున్నసాగాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు వచ్చి తాను నాగలితో ముడివేసుకున్న శాలువను విప్పి, ఎవరు నిన్నింత ఘోర శిక్షకు గురి చేశారని లాలనగా అడిగాడు. దానికి సమాధానముగా, బాబు, నన్ను ఆపవద్దు, నన్ను ఎవరూ శిక్షించలేదు, నన్ను ఆ పాండురంగడు శిక్షించే లోపే నాకు నేనే శిక్ష వేసుకున్నానని చెప్పి మళ్ళీ శాలువ కట్టుకోబోయాడు. అందుకు ఆ బాలుడు, అయితే ఆ పాండురంగడే నిన్ను ఆపితే ఆగుతావా అని అంటూ పాండురంగని రూపంలో ప్రత్యక్షమై, నీలో ఏ తప్పిదమూ లేదు, నీకు ఏ కొంచెం మమకార వాసనలు ఉన్నా అవి ఈనాటితో తీరిపోవడానికి నీకు ఈ శాలువా మీద మమకారం కలిగేటట్లు చేశాను. నీవు ఆ వ్యాపారి నుండి ఏమీ ఆశించి అతనికి ఆశ్రయం కల్పించలేదని నాకు తెలుసు. పరమానంద, నీలో ఉన్న అపరాధ భావము తొలగిపోయింది అని భగవంతుడు అంతర్ధానమయ్యాడు. అప్పుడు ఆ పరమానంద యోగి ఆనందాశ్రువులు వర్షిస్తుండగా పాండురంగని రూపాన్ని తలుచుకుంటూ అక్కడనే కూర్చుండిపోయాడు పరమానంద. పాండురంగడి పాదసేవలో లీనమైన భక్తునికి మోహము మమకారము మిగలవు. హృదయము పాండురంగడి గుడిలో నిలిపితే అంతే, జీవితం ముక్తి మార్గమే. పాండురంగని నామస్మరణలో లీనమైన వాడికి మమకారాల ముసుగు తొలగిపోతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో పాండురంగణ్ణి పూజించుదాము, ముక్తి పొందుదాము. జై పాండురంగ. సర్వం శ్రీకృష్ణ చరణార విందార్పణమస్తు. కొనకళ్ళ sandhya rani.